కొందరు మా అన్నయ్య చావుని కూడా వాళ్ళ ప్రయోజనాలకు తప్పుడు ప్రచారం చేస్తూ మాకు చాలా బాధను కలిగిస్తున్నారు. అన్న చివరి వరకు జై బీసీ, అప్పుడు సాయిశ్వర్ చారి, అప్పుడు శ్రీకాంతాచారి, ఇప్పుడు సాయిశ్వర్ చారి అని నినాదాలు చేస్తూ చనిపోయిన వ్యక్తి గురించి, 2 కోట్ల జనాభా గురించి ఆలోచించి తన ఆత్మబలిదానం చేసుకున్న వ్యక్తి గురించి కొందరు సోషల్ మీడియా వాళ్ళు, ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చాలా తప్పుగా మాట్లాడుతూ మాకు చాలా బాధను కలిగిస్తున్నారు. దీని గురించి మేము ఈరోజే పిటిషన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాము. ఇప్పటి నుండైనా ఈ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం ఆపాలని కోరుకుంటున్నాము. ఇలానే ఇంకా ఏమైనా వీడియోస్, ఇంకా ఏమైనా మాట్లాడితే, మా ఫ్యామిలీ గురించి తప్పుగా ఏమైనా మాట్లాడినా, మా అన్నయ్య చావుని వాళ్ళ స్వార్థానికి వాళ్ళు తప్పుగా మాట్లాడినా వాళ్ళని చట్టపరంగా మేము వాళ్ళ మీద ఇంకా చేస్తామని చెప్తున్నాను.
కఠిన చర్య
దీంతో పాటు ఈ బీసీ సంఘాలు, బీసీ నాయకులు కూడా మాకు అండగా ఉండాలి. మా అన్నయ్య చావుకు అర్థం ఉండాలని, న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము.